సీతారామ లక్ష్మణ ఆలయ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సవిత. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం శిరగవాండ్లపల్లి గ్రామంలో ఆదివారం సీతారామ లక్ష్మణ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌలి శాఖ మంత్రి సవితమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామంలోకి రాగానే మహిళలు హారతులు పడుతూ, పూలు చల్లుతూ, పూలమాలలు వేసి మంగళ వాయిద్యాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన రామలక్ష్మణ సీత ఆంజనేయ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మంత్రి సవితమ్మ చేత పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, జిల్లా స్థాయి నాయకులు సుధాకర్ రెడ్డి, నరేష్, బీజేపీ మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, జనసేన కన్వీనర్ సంతోష్, వీరితో పాటు మండల వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోరంట్ల సీఐ గట్టి బందోబస్తుతో ఏర్పాటు చేశారు.
కల్పతాం.